హాయ్ ఫ్రెండ్స్, టుడే ఒక మినీ సింపుల్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. మనం ఎక్కడికి వెళ్తున్నాం అనేది వీడియో చూస్తే మీకే తెలుస్తుంది. ముందుగా ఉదయాన్నే నిద్రలేసి పటాలన్నీ శుభ్రం క్లీన్ చేసేసుకొని దీపం పెట్టుకొని మనం టెంపుల్కి బయలుదేరాం ఫ్రెండ్స్. మనం వెళ్ళే టెంపుల్ నియర్లీ మన ఊరు నుంచి ఒక ఫార్టీ కిలోమీటర్స్ వరకు ఉంటుంది. దారిలో కొంచెం గ్రీనరీగా అనిపిస్తే షూట్ చేశాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇది స్వర్ణముఖి బ్యారేజ్. మనకు కురిసే అత్యద్భుతమైన వర్షాల వల్ల బ్యారేజ్లో ఒక్క డ్రాప్ కూడా వాటర్ లేకుండా పూర్తిగా ఇంకిపోయింది ఫ్రెండ్స్. అలా అలా మన జర్నీ సాగిస్తూ ముందుకు వెళ్తూ ఉంటే చుట్టుపక్కల వరి పొలాలు అంతా కనిపిస్తున్నాయి. చూశారు కదా, ఎర్రమట్టి రోడ్డు స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. అంటే మనం వెళ్ళాల్సిన టెంపుల్ కూడా వచ్చేసింది. ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది ఫ్రెండ్స్. అంటే చూస్తున్నారు కదా, టెంపుల్ వచ్చేసింది. ఆర్చి కనిపిస్తుంది కదా, శ్రీ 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 ముత్యాల అమ్మవారి దేవస్థానం, తూర్పు కనుపూరు. ఫైనలీ మనం తూర్పు కనుపూరు ముత్యాల అమ్మవారి కోసం వచ్చాం ఫ్రెండ్స్. చాలా పవర్ఫుల్ దేవత. నా మ్యారేజ్ కాకముందు వరకు ఈ దేవత గురించి నాకు అస్సలు తెలీదు. సిక్స్ ఇయర్స్ బ్యాక్ అత్తమ్మ వాళ్ళతో వచ్చాను. అప్పటి నుంచి నాకు ఏమి ఫేవరెట్ దేవత అయిపోయింది. మన మనసులో ఏ కోరికలున్నా వెంటనే అమ్మవారు తీర్చేస్తుంది. సో మేము ఫైనలీ సండే వచ్చాము మన మొక్కు తీర్చుకోవడం కోసం. సండే ఫుల్ క్రౌడ్ ఉంది. చూశారు కదా, అన్నపూర్ణాదేవి నిలయం అనే కొత్త బిల్డింగ్ని కన్స్ట్రక్ట్ చేశారు ఫ్రెండ్స్. సో అలా ముందుకు వెళ్ళి మన వెహికల్ పార్క్ చేసుకొని పొంగల్ పెట్టుకోవాలి అమ్మవారికి. ఇది కొత్తగా కట్టించిన పోలేరమ్మ తల్లి దేవస్థానం. నేను స్టార్టింగ్లో వచ్చినప్పుడు చిన్న ప్రతిమ ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ. దినదిన అభివృద్ధి ఏ విధంగా జరిగిందో చూడండి. సో ఫైనల్లీ అలా అలా వెతుక్కుంటూ ఒక దగ్గర మన వెహికల్ పార్క్ చేసాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మన బుజ్జి కోళ్ళు ఏ విధంగా కూర్చొని ఉన్నాయో. మనం కోడి పొంగల్ కోసం తెచ్చుకున్న కోళ్ళు ఇవేనండి. ఫైనలీ పొయ్యిని ప్రిపేర్ చేసి అందులో కట్టి పుల్లలను కూడా యాడ్ చేసుకొని పొంగల్ పెట్టేస్తున్నాము. దబరికంతా పసుపు కుంకుమ అంతా పూసేసి అత్తమ్మే పొంగల్ పెట్టింది ఫ్రెండ్స్. ఈలోపు మా బుడ్డక్క చూశారు కదా ఏ విధంగా కురుకురేలు లాగిస్తుందో. కురుకురేలు తినడమే కాదు, అడిగిన వాళ్ళని ఎక్కిరిస్తూ మరీ కురుకురేలు తింటుంది. మరోపక్క పొంగల్ కూడా ఉడకడం స్టార్ట్ అయ్యింది. ఈలోపు మా పాప మా బాబు ఇద్దరు మనం తెచ్చిన కోళ్ళని ఒక ఆట పట్టిస్తున్నారు. ఏదేమైనా పిల్లలుంటేనే ఒక అకేషన్కి ఫుల్ కలర్ ఫ్రెండ్స్. చూశారు కదా మా వాడు మా పాప ఏ విధంగా కోళ్ళతో ఆడుకుంటున్నారో. ఫైనలీ నించో నించో నలుపు వచ్చినట్టుంది మా బుడ్డ తల్లికి. పడుకొని మరీ సెల్ చూస్తుంది. మరి ఈ కాలం పిల్లలు సెల్లో తల మునకలైపోతున్నారండి. మరోపక్క మన పొంగల్ కూడా చక్కగా పొంగటం స్టార్ట్ అయింది ఫ్రెండ్స్.
ఈ పొంగల్ ప్రాసెస్ మొత్తం అత్తమ్మ వాళ్ళే చేశారు. చూశారు కదా పొంగల్ ఎంత బాగా పొంగుతుందో. మనము ఈ రూమ్ తీసుకున్నామండి. త్రీ హండ్రెడ్ పర్ డే అంట. ఎంతసేపు అయినా ఉండొచ్చు ఇక్కడ. ఈలోపు మా బుడ్డక్క సెల్ ఫోన్ చూస్తూ కోళ్ళ నిద్రపుచ్చుతుంది. మరోపక్క పొంగలి పొంగడం స్టార్ట్ అయింది కదా, ఇందులోనే కొంచెం బెల్లం కొంచెం షుగర్ని యాడ్ చేసి మరొకసారి పొంగల్ని బాగా కలుపుతున్నారు. చూశారు కదా పొంగల్ అనేది ఆల్మోస్ట్ ప్రిపేర్ అయిపోయింది ఫ్రెండ్స్. చివరిగా అందులోనే ఒక హాఫ్ లీటర్ పాలను కూడా యాడ్ చేశారు. మా వారు కూడా పొంగల్ పెట్టడానికి బాగా హెల్ప్ చేశారండి. అందులో కొంచెం యాలకుల పొడి వేసి మరొకసారి పొంగల్ని బాగా కలుపుకొని చివరిగా మనం నెయ్యిలో ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసి పొంగల్ పక్కన పెట్టుకున్నామండి. ఇప్పుడు ఈ పొంగల్ని అమ్మవారికి సమర్పించడానికి వెళ్తున్నాము. చూశారు కదా ఎంత క్రౌడ్ ఉందో. మనం పెట్టిన పొంగల్ని కూడా ఇక్కడ అమ్మవారికి సమర్పించాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది అమ్మవారి గుడికి బయట ఎంట్రన్స్ అండి. ఇప్పుడు మనం తెచ్చిన కోళ్ళకి కొంచెం పసుపు కుంకుమ అంతా అప్లై చేస్తున్నారు అత్తమ్మ వాళ్ళు. ఇదే ఫ్రెండ్స్ అమ్మవారి శూలం. పసుపు కుంకుమ నిమ్మకాయలతో ఎంత కలగా ఉందో చూడండి. ఫైనలీ మన కోళ్ళను కూడా అమ్మవారికి సమర్పించే టైం వచ్చింది. ముందుగా మనం ప్రిపేర్ చేసిన పొంగల్ని అమ్మవారికి సమర్పించి కోళ్ళను కూడా అమ్మవారికి చూపిస్తున్నాం ఫ్రెండ్స్. ఈ టైంలోనే మా గణేష్కి అమ్మవారు ఒంట్లోకి వచ్చి ఏ విధంగా ఊగిపోతున్నారో చూడండి ఫ్రెండ్స్. నాకైతే అమ్మవారు కానీ ఒంట్లోకి వస్తే చాలా భయం. ఈ వీడియో కూడా నేను చాలా దూరం నుంచి షూట్ చేశాను. చూశారు కదా అమ్మవారు ఒంట్లోకి వచ్చి ఏ విధంగా ఊగిపోతున్నాడో. ఫైనల్గా మన కోళ్ళని పొంగల్ని అమ్మవారికి సమర్పించేశామండి. కోళ్ళని అమ్మవారికి సమర్పించేశాక ఈ విధంగా కట్ చేసేయాలి. ఈ వీడియో కూడా నేను షూట్ చేయలేదండి, మా వారు షూట్ చేశారు. నాకు చాలా భయం ఇలాంటివన్నీ షూట్ చేయాలంటే. చూశారు కదా ఫైనలీ కోళ్ళని అమ్మవారికి సమర్పించేయటం అయిపోయింది. ఇప్పుడు మనం దర్శనానికి వెళ్దామండి. చూస్తున్నారు కదా గర్భగుడిలోని ముత్యాల అమ్మవారిని. గర్భగుడిలో అలో లేదు ఫ్రెండ్స్, అందుకే ఒక సెకండ్ తీశాను. ఫైనలీ మనం దర్శనం చేసేసుకొని బయటకు వచ్చేసాము. వ్యూ ఈ వ్యూ మొత్తం అమ్మవారి టెంపుల్ బయట నుంచి అండి. చూశారు కదా టెంపుల్ మొత్తాన్ని. తర్వాత మనం కట్ చేసిన కోళ్ళని చక్కగా పీసెస్ లాగా కట్ చేసి మనకి ఇచ్చారు. ఈరోజు కర్రీ మొత్తం మా వారు మా అత్తమ్మే ప్రిపేర్ చేశారండి. మనం తీసుకున్న నాటుకోడిని ఒక దబర్లో వేసుకొని పసుపు, కారం, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి కట్టెల పొయ్యి మీద చక్కగా ఉడికించామండి. ఇందులోనే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి యాడ్ చేసుకొని కూరను ప్రిపేర్ చేసుకున్నాము. ఏదేమైనా గ్యాస్ పొయ్యి కన్నా కట్టెల పొయ్యి మీద చేసుకున్నామంటే చాలా రుచిగా ఉంటుందండి. చూసారు కదా, మన కర్రీ ఆల్మోస్ట్ ప్రిపేర్ అయిపోతుంది. మరో పక్క బాండలు పెట్టి అందులో మినపవడ కూడా వేసుకున్నాము. ఫైనలీ అన్నం వడ కూరతో మన మొక్కు తీర్చేసుకున్నామండి. Bye bye friends.